హలో అండి, నా పేరు మౌనిక. ఈరోజు నేను చేస్తున్న రెసిపీ chiken fry. ఒక్కసారి చికెన్ ఫ్రై ఇలా ట్రై చేశారంటే మీకు కూడా నచ్చుతుంది. నేను హాఫ్ కేజీ చికెన్కి సరిపడే విధంగా చేశానండి చికెన్ ఫ్రై. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. చికెన్ని సాల్ట్ వేసి శుభ్రంగా కడిగేయాలి. చికెన్ కడిగిన తర్వాత ఒక స్పూన్ ఉప్పు, 2 స్పూన్ల కారం, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 స్పూన్ల పెరుగు వేసి మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టే విధంగా మనం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుంది. చికెన్ పీస్ జ్యూసీగా ఉంటుంది. అంత టైం లేకపోతే అరగంట అయినా మ్యారినేట్ చేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు మనం చికెన్ ఫ్రైకి కావాల్సిన మసాలా దినుసులు తయారు చేసుకుందాము. ముందుగా కడాయి పెట్టి దానిలోని 5 లవంగాలు, 2 దాల్చిన చెక్క, 3 యాలకులు, 2 స్పూన్లు ధనియాలు వేసి దోరగా వేపించుకోవాలండి. ఎక్కువసేపు వేపించుకుంటే మాడిపోతాయి. మాడిపోతే చికెన్ ఫ్రై టేస్ట్ ఉండదు. ఈ మసాలా దినుసులన్నింటినీ మనం మెత్తగా పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇందులోనే మనం 2 ఉల్లిపాయలను తీసుకొని అందులోనే ముక్కలుగా వేసి ఇలా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆయిల్ వేసి 2 బిర్యానీ ఆకులు, ఒక రెబ్బ కరివేపాకు వేసి కొంచెం వేగనిచ్చిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ వేసి 5 నిమిషాలు వేగనివ్వాలి. ఆ తర్వాత మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుని 10 నిమిషాల తర్వాత ఇలాగ చికెన్లో నుంచి వాటర్ అంతా ఇలా బయటకు వచ్చేస్తుంది. 10 నిమిషాల వరకు మగ్గించుకోవాలి. ఆ తర్వాత చికెన్ ఫ్రైని అలా కదుపుతూ ఉండాలండి, ఎందుకంటే అడుగు పట్టేస్తుంది. చికెన్ ఇలా మగ్గుతున్నప్పుడు 10 నిమిషాల తర్వాత ముందుగా మనం చేసి పెట్టుకున్న పేస్ట్ను ఇందులో వేసి బాగా కలిపి పెట్టుకోవాలి. ఈ టైంలోనే సాల్ట్ కానీ కొంచెం కారం కానీ సరిపోకపోతే ఈ టైంలోనే మనం అడ్జస్ట్ చేసుకోవాలండి కొంచెం. అప్పుడు బాగా ముక్కలకి బాగా పడుతుంది. చికెన్ ఫ్రై అలాగా దగ్గర అయ్యే వరకు మనం గరిటెతో కలుపుకొని ఉండాలండి. ఒక 10 నిమిషాల తర్వాత ఇలా అవుతుంది. అలా అడుగు పట్టింది అలా తీసి అలా ముక్కలకు కలుపుతూ ఉండాలి. అప్పుడే టేస్టీగా ఉంటుంది. చికెన్ అంతా దగ్గరికి అయ్యే వరకు వేగనివ్వాలి. ముక్కలకి బాగా మసాలా పట్టాలి. అప్పుడు కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుంటే సూపర్గా టేస్టీగా ఉంటుంది. ఈ చికెన్ ఫ్రై మనం పప్పుచారులోని రైస్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.